రాష్ట్రానికి ఈ దారిని ఉన్న సీమ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తుండగా అటు దిక్కు ఉత్తరాంధ్ర నుంచి ఆయన కుమారుడు మంత్రి లోకేష్ బరిలోకి దిగనున్నారు. ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి తొలిసారి దిగుతున్న లోకేష్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో అనే దానిపై కొన్నాళ్లుగా ఉత్కంఠ నెలకొంది. లోకేష్ పోటీ ఎక్కడి నుంచి తేలిపోయింది. లోకేష్ విశాఖపట్నం నుంచి అసెంబ్లీకి పోటీ చేసే యోచనలో ఉన్నారు. ఏ సీటు నుంచి పోటీ చేయాలి అన్నది ఇంకా ఖరారు కాకపోయినా ఆయన ఆ జిల్లా నుంచే పోటీ చేసే అవకాశాలు అధికంగా ఉన్నాయని తెలుగుదేశం పార్టీ వర్గాలు వెల్లడించాయి. యలమంచిలి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు కూడా విశాఖ ఉత్తరం ఆశిస్తున్నారు. కానీ లోకేష్ వస్తే ఆయన యలమంచిలిలోనే కొనసాగే అవకాశం ఉంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ నగరం లేదా దాని చుట్టుపక్కల సీట్లను ఎంపిక చేసుకుంటే ఆ అభివృద్ధిని ఇంకా పరుగులు పెట్టించొచ్చని, తాను అక్కడి నుంచి మంత్రిగా ఉంటే ఉత్తరాంధ్ర అందులోనూ విశాఖ నగరం బాగా ప్రయోజనం పొందుతుందని లోకేష్ భావిస్తున్నారు. ఇక ఆయన తోడల్లుడు దివంగత టీడీపీ నేత ఎంవివిఎస్ మూర్తి మనవడు భరత్ ఈసారి విశాఖ ఎంపీ సీటు ఆశిస్తున్నారు. లోకేష్ విశాఖ జిల్లాలో పోటీ చేస్తే భరత్ కు ఇక అవకాశం ఉండకపోవచ్చని టీడీపీ వర్గాలు భావిస్తున్నాయి. ఒకే జిల్లా నుండి సమీప బంధువులకు ఇద్దరికి అవకాశం ఇవ్వడం సరికాదని పార్టీ అధినేత చంద్రబాబు కూడా ఇదే ఉద్దేశంలో ఉన్నారని చెబుతున్నారు. భరత్ కాని పక్షంలో ఎంపీ సీటుకు మంత్రి గంటా, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పేర్లు ప్రతిపాదనకు వచ్చే అవకాశం ఉంది. గంటా గతంలో అనకాపల్లి ఎంపీగా పనిచేశారు. పల్లా శ్రీనివాసరావు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున విశాఖ ఎంపీగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఎంపీగా పోటీ చేయడానికి గంటా ఆసక్తి చూపడం లేదు. దీంతో పల్లానే ఎంపిక చేయొచ్చు అంటున్నారు. అనకాపల్లి ఎంపీ సీటుకు టీడీపీలో చేరబోతున్న మాజీ ఎంపీ కొణతాల రామకృష్ణ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయన కాని పక్షంలో విశాఖ డైరీ చైర్మన్ ఆడారి తులసిరావు కుమారుడు ఆనంద్ పేరు పరిశీలనకు రావచ్చు. కొణతాల అభ్యర్థి అయితే అనకాపల్లి అసెంబ్లీ సీటుకు పీలా గోవింద్ బదులు వేరే నేత అభ్యర్థి అవుతారని ప్రచారం జరుగుతోంది. మరోవైపు విశాఖ జిల్లాలో మెజారిటీ అసెంబ్లీ సీట్లలో టీడీపీ అభ్యర్థులపై స్పష్టత వచ్చినట్లు సమాచారం. విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణ, విశాఖ పశ్చిమ గణబాబు, విశాఖ దక్షిణ వాసుపల్లి గణేష్ కుమార్, గాజువాక పల్లా శ్రీనివాసరావు, పెందుర్తి బండారు సత్యనారాయణమూర్తి, శృంగవరపుకోట కోళ్ల లలితకుమారి, నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు, యలమంచిలి పంచకర్ల రమేష్ బాబు, అనకాపల్లి పీలా గోవింద్ కు తిరిగి టికెట్లు ఇవ్వనున్నట్టు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. వీరంతా సిట్టింగ్ ఎమ్మెల్యేలు. పాయకరావుపేటలో ఎమ్మెల్యే వంగలపూడి అనిత సొంత పార్టీ నాయకుల నుంచి కొంత అసమ్మతి ఎదుర్కొనడంతో అక్కడి పరిస్థితిని పార్టీ అధిష్టానం వివిధ కోణాల్లో పరిశీలిస్తోంది. చోడవరంలో ఎమ్మెల్యే రాజు కూడా పార్టీ వర్గాల్లో అసమ్మతిని ఎదుర్కొంటున్నారు. ఆ నియోజకవర్గాన్ని కూడా పరిశీలనలో ఉంచారు. మాడుగులలో ఇన్ఛార్జ్ రామానాయుడు గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. మాజీ ఎంపీ సబ్బం హరి పేరు ఇక్కడ ప్రముఖంగా వినిపిస్తోంది. పైడా ప్రసాదరావు మరికొందరు కూడా ఆశిస్తున్నారు. ఈ జిల్లాలోని రెండు అసెంబ్లీ స్థానాలు అరకు లోక్సభ స్థానం పరిధిలోకి వస్తున్నాయి. అరకులో మంత్రి కిదారి శ్రవణ్ కుమార్, పాడేరులో ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది.